భారతదేశం యొక్క చరిత్రలో ఒక ప్రత్యేకమైన అధ్యయనం కలిగిందే చార్మినార్. ఈ చార్మినార్ అనేది మన తెలంగాణ రాష్ట్రంలో భాగ్యనగరం మధ్యలో నిర్మించిన ఒక అందమైనటువంటి కట్టడం అండి. ఈ నిర్మాణం చూడడానికి 4 స్తంభాలతో నిర్మించిన ఒక అందమైనటువంటి చతురస్రాకారం అండి. ఇది నిర్మించడానికి 2 సంవత్సరాల టైం పట్టిందండి. దీన్ని సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా 1591వ సంవత్సరంలో నిర్మించారండి. ఇది తన భార్యకు పేరు మీదుగా ఉండే విధంగా నిర్మించిన నిర్మాణం అని కూడా చెప్తుంటారు. అలాగే పేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా కూడా నిర్మించారని చరిత్రలో ఒక పేరు ఉందండి. అలాంటి అందమైన చార్మినార్ గురించి తెలుసుకుందామండి ఈరోజు. హాయ్ అండి, నేను మీ yvs vlog. ఈరోజు చారిత్రక కట్టడాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం కలిగినటువంటి చార్మినార్ చూడడానికి భాగ్యనగరానికి వచ్చామండి. అదేనండి, ప్రస్తుత తెలంగాణలో ఉన్నటువంటి భాగ్యనగరంలో నిర్మించే అందమైన కట్టడాన్ని చూడడానికి వచ్చామండి. దీన్ని మా మిత్రులతో కలిసి వెళ్ళాలనే ఉద్దేశంతో మార్నింగ్ 7:30కి బయలుదేరమాట నడుచుకుంటూ. ఇక్కడ నడుస్తూ చూస్తుంటే కనుక దూరం నుంచి చూస్తున్న చార్మినార్ చూస్తుంటే చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. ఈ చార్మినార్ నిర్మించినటువంటి రాజు ఆ టైంలో ఉన్నటువంటి సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా 1591వ సంవత్సరంలో నిర్మించిన అద్భుతమైన నిర్మాణం అండి. ఈ నిర్మాణము నిర్మించడానికి అక్షరాల 2 సంవత్సరాల టైం పట్టిందన్నమాట. ఈ 2 సంవత్సరాల టైంలో నిర్మించిన ఒక అద్భుతమైన కట్టడంగా చెప్పుకుంటామండి. ఇది చూడడానికి ఒక చతురస్రాకారంలో ఉన్నటువంటి 4 స్తంభాలతో కూడిన అందమైనటువంటి నిర్మాణం అండి. ఈ కట్టడాన్ని కట్టేటప్పుడు కానీ ఇక్కడ చూడడానికి కానీ చాలా ఆహ్లాదంగా కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి చార్మినార్ చుట్టుపక్కల ప్రాంతాల్లో చూస్తున్న నిర్మాణాలు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయండి. అలాంటి అద్భుతమైన నిర్మాణాల్లోని ఇక్కడే ప్రత్యేకమైన సినిమా షూటింగ్లు కూడా చేస్తారండి. అలాంటి నిర్మాణం దగ్గర నుంచి చూస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి మరి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, చార్మినార్ దగ్గరలోకి వచ్చామండి. ఈ చార్మినార్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ లో ఉండేటువంటి ఆర్చ్ అనేది ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. ఈ ఆర్చ్ మధ్యలోంచి వెళ్తుంటే కనుక చార్మినార్ అనేది ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. అలాంటి అద్భుతమైనటువంటిది దృశ్యాన్ని ఇక్కడి నుంచి తీస్తే కనుక మీ అందరికీ నీట్గా కనిపిస్తుందనే ఉద్దేశంతో దీన్ని జాగ్రత్తగా వీడియో తీస్తున్నానండి. చూస్తున్నారా? అలాగే ఈ చార్మినార్ నిర్మించడానికి 2 సంవత్సరాల టైం పట్టినప్పటికీ దీని యొక్క బరువు ఎంత ఉంటుంది అని అనుకుంటే కనుక 14,000 టన్నుల బరువు ఉంటుందని కూడా సర్వేలో కూడా తేలిందండి. అలాంటి అద్భుతమైన నిర్మాణంలో ప్రతి డిజైన్ చూస్తే కనుక నేటి ప్రస్తుత కాలంలో ఏ నిర్మాణము ఇంత అందంగా కనిపించదండి. అలాంటి అద్భుతమైనటువంటి నిర్మాణమే ఈ చార్మినార్ అండి. ఈ చార్మినార్ 4 స్తంభాలను చూస్తే కనుక చాలా అద్భుతంగా ఉంటాయండి అన్నీని. అందులో ఒక స్తంభము 1670వ సంవత్సరంలో పిడుగుపాటుకి గురై పడిపోవడం కూడా జరిగిందండి. అంటే పిడుగులు పడడం వల్ల ఒక స్తంభం అనేది కింద పడిపోయిందండి.
నమస్కారం.
తర్వాత మళ్ళీ దాన్ని రిపేర్ చేసి మళ్ళీ నిర్మించడం జరిగిందండి.
సార్.
ఇలా భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైన స్థానం కలిగినటువంటి చార్మినార్ అనేది ఎంత అద్భుతంగా కనిపిస్తుందో ఒకసారి చూద్దామండి. చూస్తున్నారు కదండి, మన చార్మినార్ అనేది ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ చుట్టుపక్కల ఉండేటువంటి అందమైనటువంటి షాపులు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఎక్కువగా మార్కెటింగ్ అనేది తక్కువ రేట్లో ఉండేటువంటి బ్యాగులు కానీ, షూట్ కేసులు కానీ, లేకపోతే ఇక్కడ కనిపించేటువంటి గాజులు కానీ ఎక్కువగా ప్రత్యేకత అండి.
ఏదో వచ్చేస్తుంది ఏంటి హోటల్ అక్కడ ఉంటాయి కదా.
ఎందుకంటే చార్మినార్ ప్రతి ఒక్కరు వచ్చారంటే కనుక ఆ చార్మినార్లో గాజులు కొనుక్కుని వెళ్తుంటారండి. అలాగే పూసల దండలు కానీ అన్ని చౌక ధరకే కనిపించే అందమైన మార్కెట్ అండి. ఈ చార్మినార్ నాలుగు పక్కలను చూస్తే కనుక ఒకే రకంగా కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ కనిపించే డిజైన్లు కానీ, ఆడ కనిపిస్తున్నటువంటి గడియారం, ఇది 1591వ సంవత్సరంలో నిర్మించినటువంటి కట్టడం అయినప్పటికీ అప్పటికే ఇక్కడ టైం అనేది చూపించడానికి ఒక అందమైన గడియారాన్ని కూడా నాలుగు వైపులు పెట్టడం కూడా ఒక విచిత్రం అండి. అలాగే అందమైనటువంటి కట్టడంగా చెప్పినటువంటి ఈ చార్మినార్ యొక్క ప్రస్తుతం దీన్ని నిర్మించినటువంటి నిర్మాతగా సుల్తాన్ మహమ్మద్ కూలీ కుతుబ్ షాకి పేరు దక్కుతుందండి.
ఏంటి వన్ సీరియల్ చూసా, అందులోని విలన్ క్యారెక్టర్ మోహిత్ బాగానే
ఇది దేనికోసం నిర్మించారు అంటే కనుక తన భార్య అయినటువంటి భాగమతి గౌరవార్థంగా నిర్మించారని చెప్తారండి. లేకపోతే దీని పేగు వ్యాధి అంటే 1500 సంవత్సరంలో వచ్చినటువంటి పేగు వ్యాధి కారణంగా అక్కడ ఉన్నటువంటి దానికి చిహ్నంగా నిర్మించిన ఒక అందమైన కట్టడంగా కూడా ఈ చార్మినార్ని చెప్తూ ఉంటారండి.
ఏంటండి చార్మినార్.
అలాగే ఇక్కడ ఉండేటువంటి అందమైన మార్కెట్ అనేది ఎలా ఉందో ఒకసారి చూద్దామండి.
చూస్తున్నారు కదండి, నాలుగు స్తంభాలతో ఉన్నటువంటి అందమైన డిజైన్ ఎలా కనిపిస్తుంది. అలాగే ఒక పక్క వచ్చేటప్పటికి ఐరన్ రాడ్లతో కట్టడం కూడా జరిగిందండి. కారణం ఏంటంటే కనుక ఈ చార్మినార్కి అప్పుడప్పుడు రిపేర్ చేస్తూ ఉంటారన్నమాట. అలాంటి రిపేరింగ్ అనేది ఒక పక్కన చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ విహారయాత్రకు వచ్చినటువంటి విద్యార్థులు కానీ లేకపోతే చాలా మంది చూడడానికి వచ్చే వాళ్ళందరికీ అనుమతి ఇస్తూ ఉంటారన్నమాట. అలాగే చార్మినార్ పైకి కూడా ఎక్కొచ్చండి, దానికి స్పెషల్ టికెట్ కూడా ఉందన్నమాట. చూస్తున్నారండి, అందమైనటువంటి చార్మినార్. ఇది చూడడానికి సిగరెట్ పిట్ మీద కూడా కనిపిస్తుందండి. అలాంటి అందమైన డిజైన్ అనేది చాలా మంది సినిమా సెట్టింగ్ లో కానీ సినిమా హాల్లో చూడడం కానీ చేస్తూ ఉంటారండి. అలా ఉండేటువంటి అందమైనటువంటి చార్మినార్ని మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి మేము ఎందుకు తీసుకొస్తున్నామట. చూడండి, ఈ నాలుగు స్తంభాల నిర్మాణం అనేది ఎంత అద్భుతంగా ఉందో. అలాగే ఈ ఇంత అందమైన నిర్మాణం అనేది మన భాగ్యనగరంలో నిర్మించడం అనేది ఒక ప్రత్యేకగా చెప్పవచ్చు. ఎందుకంటే మన భారతదేశ చరిత్రలోనే ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర కలిగినదే ఈ చార్మినార్ అండి. ఈ చార్మినార్ చుట్టుపక్కల ప్రస్తుత ప్రాంతం అంతా ఇక్కడ మార్కెటింగ్ అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ కనిపించేటువంటి చెవులీలు కానీ లేకపోతే బ్యాగులు కానీ హ్యాండ్ బ్యాగులు కానీ ప్రతిదీని అతి తక్కువ ధరకే, అంటే ప్రతిదీ చూడగానే బాక్సులతో సహా అన్నీని అట్రాక్టివ్గా కనిపిస్తాయండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ప్రతి డిజైన్ అనేది ఎలా కనిపిస్తుందో. అంటే బయట మార్కెట్తో పోల్చుకుంటే కనుక ఇక్కడ తక్కువ మార్కెట్ అనేది చెప్పాలండి. ఇక్కడ తక్కువ రేట్లుగా అందేటువంటి అందమైన మార్కెట్ అండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నానండి. ఇంత అందమైనటువంటి మనం భాగ్యనగరంలో ఉన్న నిర్మించినటువంటి చార్మినార్ ప్రాంతాలనేవి మీకు బాగా నచ్చాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఎలాంటి అందమైనటువంటి ఏరియాలకు సంబంధించిన వీడియోస్ తీయడానికి మనం ప్రత్యేకంగా వెళ్ళాలండి. అలాగే ఇక్కడ చూడండి, అత్తరు అనేది ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో. ఈ అత్తరును కూడా అమ్మడం ఈ చార్మినార్ పరిసర ప్రాంతాల్లో ఒక ప్రత్యేకమైనదండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మరొక అందమైనటువంటి చారిత్రక కట్టడాన్ని చూద్దామండి. అలాగే మరొక అందమైన వీడియోతో కలుద్దాం. Thank you so much.